Kaliya మర్దనం. యమునా నదిలో కాళింది అనే ఒక మడుగు ఉంది. ఆ మడుగులో కాళీయుడనే సర్పరాజు తన కుటుంబంతో ఎంతో కాలంగా నివాసం ఏర్పరచుకొని ఉంటున్నాడు. అందువల్ల ఆ మడుగులో నీరు విషపూరితమైంది. ఆ నీరు తాగిన వారెవరూ బతకరు. ఒకనాడు గోవులు గోపాలకులు ఎండవేడికి దాహంతో తట్టుకోలేక కాళింది మడుగులో నీరు తాగిన వెంటనే స్పృహ తప్పి పడిపోవడం జరిగింది. అప్పుడు కృష్ణుడు తన మహిమతో ఆల్మందులకు గోపాలకులకు మళ్ళీ స్పృహ వచ్చేలా చేశాడు. అంతా ఆశ్చర్యంతో చూస్తుండగా మడుగులో దూకాడు. నీళ్ళన్నీ అల్లకల్లోలం చేస్తూ మడుగులో వీర విహారం చేశాడు. అప్పుడు కాళీయుడు పడగలు విప్పి విషాగ్నులు విరజిమ్ముతూ నీళ్లలో నుంచి పైకొచ్చాడు. కృష్ణుణ్ణి చుట్టివేశాడు. ఆ దృశ్యం చూసి గోపాలకులు భయకంపితులై హాహాకారాలు చేశారు. కొందరు రేపల్లిలో పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈ విషయం చెప్పడంతో పల్లె ప్రజలంతా మడుగు దగ్గరికి వచ్చి కృష్ణుడు మహావిపత్తులో చిక్కి ఉండడం చూసి గోడుగోలున దుఃఖించారు. అయితే చిన్ని కృష్ణుడు సర్పరాజు పట్టు విడిపించుకొని గబాలన పడగల మీదకి ఎక్కి పాదాలతో చిందులు తొక్కుతూ చిత్ర విచిత్రంగా నాట్యం చేశాడు. అలా మర్దిస్తూ కాళీయుని మదం అణిచివేశాడు. సర్పరాజు శిరస్సులు వాలిపోయాయి. నోళ్ల నుంచి నెత్తురు కక్కుతూ రక్షించమని శ్రీహరిని వేడుకున్నాడు. అంతలో కాళీయుడు భార్యలు బిడ్డలు మడుగులోంచి లేచి వచ్చారు. కాళీయుణ్ణి కాపాడమని కృష్ణుణ్ణి ప్రార్థించారు. కృష్ణుడు దయతలిచి కాళీయుణ్ణి విడిచిపెట్టాడు. తన్ని క్షమించమని వేడుకున్నాడు కాళీయుడు. అంతటి కృష్ణుడు ఆ మడుగు విడిచి వెళ్ళి పొమ్మని సర్పరాజుని ఆజ్ఞాపించాడు. కాళీయుడా, నేను తాండవం చేసిన కారణంగా నీ శిరస్సుపై నా పాద చిహ్నాలు ఏర్పడతాయి. అవి చూసి గరుత్మంతుడు నీ దగ్గరికి రాకుండా నిన్ను చంపకుండా ఉంటాడు అని కాళీయుడికి వరమిచ్చాడు కృష్ణుడు. సర్పరాజు తన భార్యా బిడ్డలతో కాళింది మడుగు విడిచిపెట్టి సముద్రంలోకి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి కాళింది మడుగులో నీళ్లు పరిశుభ్రమై తాగడానికి యోగ్యమయ్యాయి. కృష్ణుడు చేసిన ఈ అద్భుతాన్ని చూసి రేపల్లె ప్రజలు పరమానందభరితులయ్యారు. ఇలా శ్రీకృష్ణుడు చిన్నతనంలో ప్రదర్శించిన లీలలు ఎన్నో ఉన్నాయి. అడవిలో ఒకరోజు కార్చిచ్చు కమ్ముకొని వస్తే భయంకరమైన ఆ దావాగ్నిని మింగేసి గోవుల్ని గోపాల్ని రక్షించాడు. గోపికలు వస్త్రాలు విడిచి కాళింది నదిలో స్నానం చేస్తుంటే కృష్ణుడు వారి చీరలు అపహరించి చెట్టెక్కి కూర్చొని వారిని పరాచకాలు పట్టించాడు. వారి భక్తిని పరీక్షించిన తరువాత వారి చీరలు వారికి ఇచ్చేశాడు.